Hyderabad Chaitanyapuri P S పరిధిలో పారామిత ఆసుపత్రి ముందు ఉద్రిక్తత నెలకొంది. వైద్య నిర్లక్ష్యంతో తమ కూతురు ప్రాణాలు పోయాయని ఆసుపత్రి వద్ద చిన్నారి కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. నల్గొండ జిల్లాకు చెందిన అజయ్ బాబు తన కూతురు అధిరకు ఆరోగ్యం బాగా లేకపోవడంతో పారమితకు తీసుకెళ్లారు. అయితే ఓపీ తీసుకురమ్మని డాక్టర్స్ సూచించారు. ఓపీ తీసుకునే వరకు ట్రీట్మెంట్ చేయకపోవడంతో పాప మరణించింది. దీంతో డాక్టర్ నిర్లక్ష్యంతో పాప చనిపోయిందని కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. ఆసుపత్రి వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
నేను నల్గొండ నుంచి అశ్విని హాస్పిటల్ పిల్లలకు చూపించుకోవడానికి, నా కూతురిని చూపించుకోవడానికి వెళ్ళాను. అక్కడ వాళ్ళు ఉండి ఎమర్జెన్సీ ఉందని చెప్పేసి చెప్పి పరిమితకు ఇక్కడికి రిఫర్ చేశారు వాళ్ళు, అశ్విని డాక్టరు. ఇక్కడికి మేము రాత్రి పన్నెండింటికి వచ్చాము. పన్నెండు నుంచి పన్నెండు పద్దెనిమిది వరకు వాళ్ళు చెక్ చేసుకున్న తర్వాత పాపకి ఎమర్జెన్సీ ఉంది, వెంటిలేషన్లో పెట్టాలి, మీరు చూపించుకోవాలండి అని చెప్పేసి చెప్పి చెప్పారు. సరే అండి అని చెప్పేసి చెప్పి వాళ్ళు లోపల తీసుకెళ్ళిన తర్వాత ఫస్ట్ ఎయిడ్ కింద ఆక్సిజన్ పెట్టేశారు. ఆ తర్వాత పాపకి నెబులైజ్ చేశారండి. నెబులైజ్ చేసిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, పాపకి క్రిటికల్గా ఉందండి కండిషన్, మీరు వెంటిలేషన్లో పెట్టుకోవాలి, దీనికి ఖర్చు అవుతుంది అంటే మేమేం చెప్పాము, ఎంత ఖర్చు అయినా పర్లేదండి, మీరు ఎంత ఖర్చు అయినా పర్లేదండి, మేము దానికి భరిస్తాము, మా పాప కావాలి అని చెప్పేసి చెప్పామండి. వాళ్ళు ఏమన్నారంటే, సరే మీరు ఫస్ట్ ఓపీ తీసుకోండి, తర్వాత అడ్మిషన్ తీసుకోండి, తర్వాత మెడిసిన్ తీసుకురండి అని చెప్పేసి చెప్పి మూడు సార్లు ఇలా పంపించారు. మేము ఈ తీసుకొచ్చే క్రమంలో వాళ్ళు నలభై ఐదు నిమిషాలకు గ్యాప్ ఇచ్చేసి వాళ్ళలో వాళ్ళ కమ్యూనికేషన్ లేకుండా మా పాపని నలభై ఐదు నిమిషాలు ట్రీట్మెంట్ చేయకుండా ఆపేశారండి. ఈ గ్యాప్లో మా పాపకి ఎమర్జెన్సీ రావడంతో మా పాప అక్కడ అస్వస్థత గురయ్యి పాప చనిపోయిందండి. తర్వాత వాళ్ళు వచ్చి పాప చనిపోయిన తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి one hour start one hour treatment చేసి లాస్ట్లో క్వార్టర్ టు టూకి అంటే పావుతక్కువ రెండింటికి వాళ్ళు ఏం చేశారంటే, మాకు ఇక్కడ మేము చాలా ప్రయత్నం చేశాం కానీ ఎలాంటి యూజ్ లేకుండా పోయిందని, మీ పాప ఇంకా ఏం లేదు, ఆమెకి హార్ట్ బీట్ అనేది పడిపోయింది, ఇప్పుడు మీరు ఏం చేసినా ప్రయోజనం లేదని చెప్పేసి లాస్ట్ చెప్పారు.
ఇందులో నార్మల్గా ఉంది, కాకపోతే ఆయాసం బాగా ఉంది. మేమే ఆక్సిజన్ పెట్టుకున్నాం, మేమే నెబులైజేషన్ చేసుకున్నాం. అక్కడ ఆల్రెడీ ఇంటి దగ్గర తీసుకొని వచ్చాం. ఇక్కడికి వచ్చి ఎమర్జెన్సీలో అక్కడ అంబులెన్స్ లో ఉన్నప్పుడు ఏం చెప్పారంటే, మాకు మాకు కొంచెం ఇక్కడ లేదమ్మా, పాప సిచ్యువేషన్ చాలా క్రిటికల్ గా ఉంది, మాకు అడ్జస్ట్ అవుతా అంటే మేము తీసుకుంటాం అని చెప్తే అడ్జస్ట్ అవుతా అన్నాం. తీసుకొచ్చి అందులో వేసారు ఎమర్జెన్సీ వార్డులో. వేసిన తర్వాత ఏం చేస్తారు, మా దగ్గర ఉన్న మేము ఆల్రెడీ పెట్టుకున్న ఓటూనే మళ్ళీ కనెక్ట్ చేశారు. తర్వాత ఏం చేసి నెబులైజ్ చేశారు. అంతవరకు ఇంకేం చేయలేదు వాళ్ళు. ఆ తర్వాత ఏమైందంటే బా వాంటింగ్ చేసుకుంటుంది బాగా పాప, కొంచెం కొంచెం ఉమ్మిలాగా తీస్తుంది, కొంచెం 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 తీసుకుంటే ఆ పక్కనున్న డాక్టర్ చెప్పారు, ఎవరో జూనియర్ డాక్టర్ అంటామా, ఆమె తీసుకొచ్చి చూపిస్తే ఆమె అక్కడిక్కడ వెతుకుతుంది కొంచెం. అప్పుడు ప్రిస్క్రిప్షన్ మీద అప్పుడు సైన్ చేసి పైకి ఎమర్జెన్సీ ఐసీకి రికమెండ్ చేశారు. ఆమె ఎప్పుడు బిల్ పేమెంట్ అయిన తర్వాత రికమెండ్ చేస్తే అప్పుడు అవన్నీ ఏంటిది స్ట్రెచర్ కోసం వెతికారు. అప్పటికే ఆ పాప నా బాగా కక్కుతుంది, ముక్కులోంచి నోట్లోంచి మొత్తం వామిటింగ్ వచ్చేసింది, బాడీ మొత్తం వెనక్కి వెళ్ళిపోయింది, కళ్ళు మొత్తం తేలేసింది. అప్పటికి అయిపోయింది. నేను ఒత్తిన పాపని, ఆ బాడీ ఇట్లా అయినప్పుడు నేను ఒత్తిన పాపని చూడండి మేడం చూడండి మేడం నేను చూస్తున్నాను చూస్తున్నాను అప్పటికే అయిపోయింది నా పాప పని.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జనతన్ కుమార్. వైద్యో నారాయణ హరి అంటారు, ఎమర్జెన్సీ అని చెప్పిన డాక్టర్స్ పసిపాపను కూడా చూడకుండా అంత నిర్లక్ష్యంగా ఎలా వ్యవహరించారు? సో ఏమైనా రెస్పాండ్ అవుతున్నారు doctors?
Thank you Satish. Chaitanyapuri police station పరిధిలో దారుణం చోటు చేసుకుంది. ముఖ్యంగా కొత్తపేటలో ఉన్న ఒక పారమిత చిన్నపిల్లల ఆసుపత్రి వైద్య నిర్లక్ష్యానికైతే అదిరా అనే చిన్నారి అయితే మృతి చెందింది. ముఖ్యంగా ఏదైతే హాస్పిటల్లోని ఆ ఫార్మాలిటీ పూర్తి చేయడానికి అరగంట సమయం పట్టడంతో ఒక చిన్నారి ప్రాణం అయితే పోయిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా అత్యవసర పరిస్థితుల్లో ఫార్మా ఫార్మాలిటీని పక్కన పెట్టి వైద్యం అందించాల్సిన వైద్యులు వాటి పేరుతో నిర్లక్ష్యం చేయడంతో ఒక బాలిక మృతి కారణమయ్యారని తల్లిదండ్రులు అయితే ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో పానగల్ కి చెందిన చింత అజయ్ బాబు కుమార్తె అదిరా వైరల్ ఇన్ఫెక్షన్ తో జ్వరం రాగా స్థానిక ఆసుపత్రిలో చూపించగా చిన్నారి సీరియస్ గా ఉందని చెప్పి హైదరాబాద్ కి తీసుకెళ్లాలంటూ వైద్యులు అయితే సూచించారు. ముఖ్యంగా చైతన్యపూర్ లోని పారమిత హాస్పిటల్ కి అయితే అర్ధరాత్రి ఏదైతే తీసుకురాగా డ్యూటీ డాక్టర్ చూసి ఓపీ అలాగే అడ్మిషన్ తీసుకుని రమ్మని చెప్పడంతో మాకు అక్కడ అక్కడికి సంబంధించి ఏదైతే ఏది తెలియదంటూ కూడా వాళ్ళైతే చెప్పారు. అలాగే ముఖ్యంగా ట్రీట్మెంట్ అందించాలంటే కంపల్సరీ ఏదైతే ఫార్మాలిటీ పూర్తి చేయాలంటూ కూడా వాళ్ళకి చెప్పడంతో ఈ ఫార్మాలిటీ పూర్తి చేసేందుకు కూడా కొంత సమయం పట్టడంతో ప్రస్తుతం ఏదైతే ఆ వైద్యం అందక చిన్నారైతే మృతి చెందింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆ ముఖ్యంగా ఈ పాపకి ఎలాంటి ట్రీట్మెంట్ చేయకపోగా ఆ పాప అక్కడికే స్పృహ కోల్పోయి పడిపోయిందని చిన్నారి తల్లిని తల్లిదండ్రులు అయితే ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా ఆ పాప మృతికి ప్రధాన కారణం వైద్యుల నిర్లక్ష్యం వలనే అని తల్లిదండ్రులు ఆరోపిస్తూ వైద్యులపై చట్టపరమైన చర్యలు తీసుకొని మా తమకు న్యాయం చేయాలంటూ కూడా ఆసుపత్రి ముందు ఆందోళనకు అయితే దిగడం జరిగింది. ఇలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చైతన్య పోలీసులు భారీ బందోబస్తులు కూడా ప్రస్తుతం అక్కడైతే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఒక ఫార్మాలిటీ పూర్తి చేయకపోవడం వల్ల ఈ చిన్నారికి వైద్యం అందకపోవడంతో చనిపోవడంతో కూడా అక్కడ తల్లిదండ్రులు కావచ్చు, బంధువులు కావచ్చు ఆందోళనకు అయితే దిగడం జరిగింది. Satish.
Right, thank you Kumar.